ఆడోళ్ళకి జ్యువెలరీ అంటే ఎంత పిచ్చో ఒక్క ఆడదానికే తెలుస్తుంది అంటారు కదా. సో మనకైతే ఎన్నెన్నో ఐటమ్స్ వేసుకోవాలే కానీ, సో దాంట్లో పాటుగా నేను ఒక హాత్పాన్ ఎట్లా చేసుకోవాలో, అది కూడా ఇన్విజిబుల్ చైన్ అండ్ దిష్టి పూసలతో అంటే నమ్ముతారా, చూపించేస్తాను. స్టార్టింగ్ ఆ ఫ్లవర్ షేప్ కుందన్ స్టిక్ చేసుకొని ఒక 3 పక్కన పెట్టుకోవాలన్నమాట. సో తర్వాత ఇంక ఈ బ్లాక్ బీడ్స్ స్టాప్స్గా ఒక 10 నేను రెడీ చేసి పక్కన పెట్టుకున్నాను. దీన్ని మనం ఒక చైన్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు అండ్ ఒక పెండెంట్ వేసుకుంటే. సో అది కూడా నేను ఒక షార్ట్లో చూపిస్తాను నెక్స్ట్ ఎట్లా రీయూజ్ చేసుకోవచ్చు అనేసి. తర్వాత ఇంకా సపరేట్గా ఫింగర్ పెట్టుకోవడానికి ఇంకొక 5 వేసి ఇంకొక సెట్గా తయారు చేసి ఇంకా లాస్ట్లో మొత్తం లింక్ చేసేసాను అనమాట. అంతే, చాలా సింపుల్గా అండ్ ఈజీగా అయిపోతుంది. మనకి చాలా లుక్ అయితే చాలా ప్రెట్టీగా ఉంటుంది. ఏదైనా స్పెషల్ అకేషన్స్కి చాలా యాప్ట్గా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ఈ రోజుల్లో మనుషుల కంటే జ్యువెలరీకే వాల్యూ ఎక్కువైంది. అది ఎంత అంటే వాళ్ళు జ్యువెలరీ వేసుకుంటేనే తెలియని ప్రేమలు పుట్టుకొచ్చేస్తున్నాయి అన్నమాట వాళ్ళ మీద, అంతలా ఎక్కువైపోయింది. ఎంత జ్యువెలరీ వేసుకుంటే వాళ్ళకి అంత ప్రయారిటీ ఇస్తున్నారు. మనుషులకి ప్రయారిటీ ఇచ్చే రోజులు ఎప్పుడో పోయాయి. ప్రయారిటీ అనేది వాళ్ళ నడవడిక, వాళ్ళ బిహేవియర్ని బట్టి ఇవ్వాలి, అంతే కదా. కాదంటారా? నేనైతే ఈ మధ్య చాలా సిచ్యువేషన్స్లో ఇట్లాంటివి చూశానన్నమాట. సో ఇంక ఇదే ఇలా పక్కన ఉంటే మా అమ్మాయి చూడండి ఎలా చేస్తుందో స్కూల్కి వెళ్ళకుండా ఇంట్లో కూర్చొని.
బాగా వర్షం పడుతుంది, తుఫాన్ రాబోతుంది, అందుకని మేము ఈరోజు స్కూల్కి వెళ్ళట్లేదు, ఈ పెట్టుకుంటున్నాము. Like, share and subscribe. School లేదే.
మా అమ్మాయి అంత క్యూట్గా చెప్పినందుకైనా సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా కంటెంట్ నచ్చితే. Thank you, bye, take care.